ఈ కరోనా అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళని చాలా డిస్టర్బ్ చేసింది, ప్రతి ఫ్యామిలీ సఫర్ అయింది. సో ఈ కరోనాకి వర్టిగోకి ఏమిటి సంబంధం? కరోనా వచ్చిన వాళ్ళకి వర్టిగో వచ్చే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు? దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. Because emotional హెల్త్ని మన ఇండియాలో ఎస్పెషల్లీ ఎవరు సీరియస్గా తీసుకోరండి. అండ్ నేను మీకు చెప్తాను ఒక విషయము. ఇప్పుడు మీకు చేతికి దెబ్బ తగిలింది అనుకోండి, ఫ్రాక్చర్ అయిందంటే you'll go to an orthopedician. అది మీకు ఎవరు చెప్పాల్సిన పని లేదు, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోతారు. కానీ ఎమోషనల్లీ మీరు ఏదైనా అప్సెట్ అయినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీరు గో మీట్ అ సైకియాట్రిస్ట్ అంటే మటుకు యాక్సెప్టెన్స్ ఉండదు. ఇంకా వెళ్ళి కలవడం కంటే వాళ్ళకి భయం ఏంటంటే, నేను సైకియాట్రిస్ట్ని కలుస్తుంటే ఎవరైనా నన్ను చూస్తారేమో, ఎవరికైనా తెలుస్తుందేమో నేను సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను, ఎవరికైనా తెలుస్తుందేమో నేను సైకియాట్రిక్ మెడికేషన్ వాడుతున్నాను అంటే జనాలు ఏమనుకుంటారు, నాకు పిచ్చెక్కింది అనుకుంటారు. అండ్ చాలామంది పెద్దవాళ్ళు కూడా ఇది ఒక చాలా రాంగ్ థింగ్ అండి. They label them as mad. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న వాళ్ళు, సపోజ్ డాటర్ ఇన్లాను సన్ ఇన్లాను ఎవరైనా వెళ్తున్నారనుకోండి, ఏంటి ఈయనకి అప్పుడే పిచ్చి పట్టిందా, సైకియాట్రిక్ మెడిసిన్ వాడుతున్నారు. అసలు అది చాలా తప్పండి కాన్సెప్ట్. పిచ్చి పడితేనే సైకియాట్రిక్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదండి. కొంచెం ఎమోషనల్లీ అప్సెట్ ఉన్న వీళ్ళు జస్ట్ ఒక స్మాల్ డోసేజ్ ఆఫ్ ట్యాబ్లెట్స్తో వాళ్ళు అబ్సల్యూట్లీ ఫైన్ అవుతారండి.
ఓ
అసలు పిచ్చి అనేది చాలా సివియర్ ఫార్మ్స్ అండి. అది మనం నార్మల్గా వాడేసి చాలా మందిలో అది అపోహ కలుగుతుంది. కానీ please understand, emotional health, mental health చాలా సీరియస్ విషయం అండి. ఎందుకంటే కొంతమంది ఇలాగే వదిలేసి ట్రీట్మెంట్ తీసుకోవడానికి భయపడి సూసైడ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అనీబుల్ టు బేర్, వాళ్ళకి ఏం చేయాలో తెలీదు, ట్రీట్ అవ్వట్లేదు, కంగారు కంగారు అయిపోయి చాలా సివియర్ ఫామ్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్స్ కూడా చేసుకుంటారు. అండ్ చూసినట్టుగా అయితే especially post Covid you can see suicide rate మన ఇండియాలో ఎంత ఎక్కువ అయిందో. అండ్ మేము రీసెంట్గానే there were articles, sad part ఏంటంటే మళ్ళీ డాక్టర్స్లో కూడా there were lot of people who committed suicide post Covid. Stress levels ఎక్కువ అయిపోయి, ఎమోషనల్లీ డిస్టర్బ్డ్ అయిపోయి, వర్క్లోడ్ ఎక్కువ, families are disturbed, family life disturb అవుతుంది, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి అండ్ చాలా థింగ్స్ ఎమోషనల్ హెల్త్ మటుకు we have to take care అండి.
ఓకే
అండ్ దీనికి రిజల్టెంట్ కనుక ఒకవేళ మీకు కళ్ళు తిరుగుతున్నట్టయితే సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయండి. Just few maneuvers and few exercises. And ఒక గుడ్ పార్ట్ ఏంటంటే ఈ మానువర్స్ ఎక్సర్సైజ్ ద్వారా ఎమోషనల్ హెల్త్ కూడా స్ట్రాంగ్ అవుతుంది.
Okay.
As I told you, దీంట్లో ప్రాబ్లం ఉంటే అది అవుతుంది. సో ఇది సరి చేస్తే అది కూడా కొంచెం స్ట్రెంగ్తన్ అవుతుంది.
ఓకే.
సో డెఫినెట్లీ రెండు విధాలుగా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే they will be fine అండి.
Vertigo అనేది చాలా వరకు బ్రెయిన్కి రిలేటెడ్. అంటే బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, ఏవైతే లక్షణాలు కనపడతాయో వర్టిగోలో కూడా సేమ్ అవే కనపడతాయి. సో మనం ఇది వర్టిగో, ఇది బ్రెయిన్ అని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటారు? అసలు ఎలా గమనించాలంటారు? వాటిని ఎలా డిఫైన్ చేయాలంటారు? దాని గురించి వివరించండి.
యా, సో ఇది అది యాక్చువల్లీ టూ డిఫరెంట్ థింగ్స్ అండి. బట్ ఒకటి మీరు చెప్పినట్టుగా అయితే సిమ్టమ్స్ కొంచెం సిమిలర్. I totally understand జనాలు ప్యానిక్ అయ్యేది దాని గురించి. సో కాకపోతే టిపికలీ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు కళ్ళు తిరిగే ఈ కళ్ళు తిరిగేటప్పుడు మామూలు బీపీపీవీది అయితే అట్లీస్ట్ కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చండి, కొంచెం రెస్ట్ తీసుకుంటే కొద్దిగా బెటర్.
ఓకే.
కానీ ఈ స్ట్రోక్ వల్ల ఎవరికైతే కళ్ళు తిరుగుతాయో వాళ్ళు లిటరలీ కూర్చోలేరు, నుంచోలేరు, చాలా సివియర్గా ఉంటుంది.
ఓ
అండ్ టిపికల్గా మీరు అబ్జర్వ్ చేసినట్టుగా అయితే స్ట్రోక్ పేషెంట్లో eye beating up and down up and down చాలా మందిలో కంటిన్యూస్ I beating ఉంటుంది. అదొక టిపికల్ థింగ్, మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేయొచ్చు కావాలంటే. కళ్ళు తిరుగుతున్నప్పుడు బాగా కళ్ళు ఐబాల్ కనుక వాళ్ళు ఇన్వాలంటరీ పైకి కిందకి పైకి కిందకి కొట్టుకుంటూ ఉందంటే వాళ్ళు మీరు వెంటనే ఎమర్జెన్సీకి తీసుకెళ్ళాలి, దాంట్లో సెకండ్ థాట్ పెట్టుకోకూడదు.
ఓకే.
అండ్ వామిటింగ్ కూడా ఒకవేళ neurological related usually they have some of them have projectile vomitings. అంటే ఇప్పుడు కొంతమంది వాంతి చేసుకుంటే ఇలా మీద పడిపోవడం అలా అవుతుంది. బ్రెయిన్కి సంబంధించినవి టిపికల్లీ వామిటింగ్స్ ఏంటంటే ప్రొజెక్టైల్, అంటే వాళ్ళు వామిటింగ్ చేస్తే ఈ యాంగిల్లో ఒక ప్రొజెక్టైల్ వేలో పడుతుంది.
ఆహా.
ఇదంతా కన్వల్షన్స్ రావచ్చు వీళ్ళలో, and lot of things will be there అండి. మనం మటుకు డిసిషన్ తీసుకోవద్దు. సో సరైన టైంలో మనం ట్రీట్మెంట్ తీసుకుంటే దేనికన్నా సొల్యూషన్ ఉంటుందండి. లేదు నేను ఇంట్లోనే ఉండి ట్రై చేస్తాను, కొద్ది రోజుల తర్వాత వెళ్తాను అంటే ఎవరు ఏం హెల్ప్ చేయలేరు. Even if you have a stroke, golden period ఉంటుందండి. సర్టెన్ టైం లోపల మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ట్యాబ్లెట్ ఇస్తే complete almost you'll be fine. అదే మీరు డీలే చేస్తున్న కొద్ది ట్యాబ్లెట్ యాక్టింగ్ కూడా తక్కువే ఉంటుంది. So it is all about correct టైంకి మీరు కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎక్కువ డీలే చేయకండి ట్రీట్మెంట్ లోపల, you'll be absolutely fine.